సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ నరసింహ. ప్రస్తుతం మనం కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో ఉన్నాము. పుణ్యక్షేత్రంలో అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రం కూడా శ్రీ బ్రహ్మంగారి మఠం. అలాంటి బ్రహ్మంగారి మఠంలో నల్లమల్ల అడవుల్లోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తన మనవరాలైనటువంటి ఈశ్వరదేవి గుహ వద్ద ఉన్నాం. ఆమె 14 సంవత్సరాలుగా కఠోర తపస్సు చేసిన గుహ దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ప్రస్తుతం మనం గుహను చూపించడానికి వెళ్తున్నాం. రండి పోదాం. ఫైనల్ గా మనమైతే ఈ కొండ మెట్లు ఎక్కి చాలా దాదాపుగా 1.5 కిలోమీటర్ పైకి కొండ మెట్లు ఎక్కి మన దేవుని సన్నిధి దగ్గరికి అయితే వచ్చినాం. గుహ దగ్గరికి అయితే వచ్చేద్దాం. ప్రస్తుతానికైతే మనం లోపల ఏంటి గుహ ఎక్కడికి ఏ దారులు ఉన్నాయని కూడా చూద్దాం రండి.
బ్రహ్మంగారికి ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ. బ్రహ్మంగారి పెద్ద కొడుకు పేరు పోతులూరయ్య. పోతులూరయ్యను మామకు దత్తకిస్తుంటే రెండో కొడుకు మఠంలో పెద్ద కొడుకు అవుతాడు గోవిందయ్య. తర్వాత ఓంకారయ్య, శివరామయ్య, సిద్ధిలింగయ్య, ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ వీరనారాయణమ్మ లాస్ట్. అయితే రెండో కొడుకు గోవిందయ్య ఇక్కడ మఠంలో ఉన్న పెద్ద కొడుకు పోతులూరయ్య వెళ్ళిపోగా అక్కడ దత్తుకిస్తుండగా ఇక్కడ మఠంలో రెండో కొడుకు పెద్ద కొడుకు కదా, ఆయనకు ఐదుగురు కూతురు. బ్రహ్మంగారు సమాధి అయిన తర్వాత ఐదుగురు కూతురు అవతరించారు. ఇక్కడ ఈశ్వరమ్మ పెద్ద కూతురు 12 సంవత్సరాల వయసులో 14 సంవత్సరాలు ఇక్కడ అమ్మవారు తపస్సు చేస్తుంది. తపస్సు చేస్తుంటే ఒక ఊరైన చెట్టిగారు చాటకొండ చెంగయ్య అని ఈ కొండకు ఆవులు మేపుకుంటూ వెళ్ళేవాడు. ఒకరోజు అమ్మవారు ఇక్కడ తపస్సు చేస్తుంటే ఆ గుహలో నుండి సుగంధమైన వాసన వెలుగు బయటకు వస్తుంటది. ఏందో మహిమ అని చెప్పి ఆ స్వామి లోనికి వస్తుంటే అంత దూరం వచ్చే స్వామిని చూసి అమ్మవారు ఎక్కడొచ్చావు చెంగయ్య అని ఆ స్వామిని పేరు పెట్టి పిలిచాది. అమ్మా, నేను సుగంధమైన వాసన వెలుగు వస్తుంటే లోనికి వచ్చానని ఆ స్వామి చెప్పాడు. చెప్పగా అమ్మవారు తీర్థప్రసాదం పెట్టి ఇక్కడ ఉన్న విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పి సహస్రం నమస్కరించుకోమన్నది అమ్మవారు. సరేనమ్మా అని చెప్పి ఆయన సహస్రంగా నమస్కరించుకొని ఊరు వెళ్ళిపోయాడు ఆవులు తీసుకొని. ఆయన ఊర్లో ఎవరికి చెప్పకుండా ఆవులు మేపుతూ ఆ ఊర్లో ఆయన జీవిస్తూ అట్లా ఉండగా 14 సంవత్సరాలు ఇక్కడ అమ్మవారికి తపస్సు చేస్తూనే ఉంటుంది. 14 సంవత్సరాల టైం వస్తున్నప్పుడు ఆ స్వామి ఆవులు మేపుతూ 14 సంవత్సరాల నాడు ఆ ముసలి వయసు అయిపోయి ఆయన మంచం మీద పడి ఆవులు మేపలేక మంచం మీద పడి ఉన్నాడు. ఉండగా ఇక చనిపోతానేమో అని చెప్పి ఆ మంచం మీద పడ్డ వ్యక్తి స్వామి ఊరు వాళ్ళకి చెప్తాడు, పలానా కొండలో అమ్మవారు నాకు దర్శనమై తీర్థప్రసాదం ఇచ్చి నాకు పలానా రోజు నాడు దర్శనం ఇచ్చిందని చెప్పి ఆ స్వామి చనిపోతాడు. అప్పుడు ఊరు వాళ్ళు అందరూ వచ్చి అమ్మవారిని ఈ గుహను చూసి ఇక్కడ నుండి అమ్మవారిని వేడుకొని వెళ్ళి ఈశ్వరమ్మ గుడిలో ఉంచుతారు. ఉంచగా అమ్మవారు 100 సంవత్సరాల వయసు వరకు బ్రహ్మంగారు తిరిగినట్టు ఇప్పుడు కర్నూలు, కడప, కాశీ తిరిగాడు చూడు బ్రహ్మంగారు, అట్లా అమ్మవారు మహిమ చూపిస్తూ తిరుగుతూ 100 సంవత్సరాల వయసు వరకు అమ్మవారి బ్రహ్మచారి, అమ్మవారికి పెళ్లి లేదు, బ్రహ్మచారి అక్కడ 100 సంవత్సరాల వయసు వరకు అమ్మవారు ఉండి ఈశ్వరమ్మ గుడిలో అక్కడ సమాధి. ఇది తపస్థలం. ఇంత ప్లేస్ లో ఇక్కడ ఈశ్వరమ్మ తపస్సు చేసిన స్థలం. ఈ గోడ ఇది ఎంత లేదు, ఇంత ప్లేస్ లో ఇక్కడ కూర్చున్నది, ఇదే స్థలం. ఇదంతా లేదు, ఇదంతా అడ్డం గోడ ఇది కట్టారు. ఇంత ప్లేస్ లో ఇది 12 ఏళ్ళ వయసులో 14 ఏళ్ళు ఇక్కడ తపస్థలం. ఇది అమ్మవారు వెళ్ళిన దారి. అమ్మవారు తప చేసినప్పుడు సురంగ మార్గాలు అవి సూక్ష్మ రూపాన వెళ్ళిన దారులు. శ్రీశైలము, బనగానపల్లి, యాగంటి అమ్మవారు వెళ్ళిన దారి. కొంచెం దూరం దాకా వెళ్ళి చూడండి, చాలా ఉంటుంది దారి. దిగండి.
అమ్మవారు ఈశ్వరదేవి గారు శ్రీశైలం, బనగానపల్లె, కర్నూలు ఇదే యాగంటి ఈ గుహ ద్వారానే వెళ్తూ ఉండేదంట. సూక్ష్మ రూపాన ఈ దారినే వెళ్తూ ఉండేదంట. ఈ గుహ ఎలా ఉందంటే లోపల లైట్లు లేవు, పైకి మనం ఎక్కి నిలబడేదానికి కూడా లేదు. చాలా వంకొని వంకొని అయితే పోవాల్సి ఉంటుంది. ఈ మార్గం ఆక్సిజన్ కూడా అందేంత లెవెల్ అయితే లేదు. ఈ దారి అయితే అమ్మవారు తిరుపతికి పోయే దారి, సూక్ష్మ మార్గాన.
ఈ అమ్మవారు ఏదైనా కోరికలు ఉంటే మనసులో అనుకుని పెట్టుకుంటే కైన్స్ అట్లా అతుక్కుంటాయి. ఈ ప్రతి వచ్చిన భక్తులంతా అలా పెడతా ఉంటే అది కోరికలు మనసులో ఏదైనా కోరికుంటే ఆ కోరికను మనసులో అనుకుని పెడితే అది అతుక్కుంటది కైన్స్. అలా అదొక విషయం.
ఈ గుహను సందర్శించడానికి ప్రతిరోజు టూరిస్టులు అయితే వచ్చి పోతూ ఉంటారు. మన రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా చాలా మంది వస్తారు. మనతో పాటు కొంతమంది చూడడానికి సందర్శకులు వచ్చారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు ఏం పేరు?
నా పేరు కమల్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు జిల్లా, నెల్లూరు నుంచి వచ్చాము. మేము ఈశ్వరమ్మ గుహకి సంవత్సరానికి 3 పర్యాలు వస్తూ ఉంటాము. 14 సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ఈశ్వరమ్మ తల్లి చాలా సత్యవంతమైన అమ్మవారు. మనం ఏదైనా కోరుకుంటే కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈ సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా, మన ఏపీ ప్రజలకు, చుట్టూ ఉన్న రాష్ట్రాల వారు కూడా ఇది చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా అందరు రండి, వచ్చి తల్లి యొక్క కృపా కటాక్షము మీరందరూ కూడా పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను ఒక సంవత్సరానికి ఒక్కసారి నేను ఈశ్వరమాత దర్శనం కోసం వస్తుంటాను. అక్కడ గుహ చాలా బాగుంటుంది.
అదేవిధంగా కోరుకున్న కోరికలు కూడా తీరుతాయని నమ్మకం ఎప్పటి నుంచో వస్తుంది కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఉప్పల్ నుంచి వచ్చాను.
హైదరాబాద్, తెలంగాణ.
హైదరాబాద్, తెలంగాణ.
తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఈశ్వరమ్మ కటాక్షం ఉండాలని, ఇక్కడ భక్తులందరూ ఎక్కువగా రావాలని, ఆ తల్లి సత్యాన్ని బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఈ సుమన్ టీవీ ద్వారా ఈ ప్రేక్షకులకు ఇంకా 10 మందికి తెలవాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
చూశారు కదా, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి గుహ ఈ నల్లమల్ల అటవీ ప్రాంతంలో చాలా ఎత్తు బాగానైతే ఉంది. ఇక్కడికి తరచు ప్రతి రాష్ట్రం నుంచి, ప్రతి జిల్లా నుంచి చాలామంది టూరిస్టులు అయితే వచ్చిపోతూ ఉంటారు. మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల వారికి కూడా ఇంకా తెలియాలని చెప్పేసి ఇక్కడి అర్చకులైతేనేమి, మేనేజర్ అయితేనేమి మరియు ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కెమెరామెన్ రామ్తో మీ నరసింహ, సుమన్ టీవీ.